ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, క్రీస్తు ప్రభుల వారి పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. మనము అలయకుండా, సొమ్మసిల్లిపోకుండా ముందుకు ఎలా వెళ్లాలో, అలసటల్లో నుంచి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మన భక్తి జీవితంలో ఎలా బయటపడాలో దేవుని వాక్యం నుంచి కొన్ని విషయాలు గమనించుకుంటూ వచ్చాం. దేవుని కొరకు ఎదురు చూడడం వల్ల మనము అలయక చక్కని బలాన్ని పొందుకుంటామని మనం మనకి నిన్న పాడ్కాస్ట్లో మనం గమనించాం. ఇప్పుడు అసలేంది ఉందండి, అదేంటంటే దేవుని నీడ నుండి మన అలసటలో మనం బయటపడవచ్చు. దేవుని యొక్క నీడ ఏంటది అనంటే, మనుషులు ఎండ అను భయంకరమైన శ్రమ వలన అలసిపోతున్నావు అన్నారు. ఇటువంటి నిరుత్సాహకరమైన పరిస్థితుల్లో క్రీస్తు తప్ప మరెవ్వరూ కూడా మనకు ఆశ్రయంగా, నీడగా ఉండలేరు. ఆయన మాత్రమే మన అలసటలను తీర్చువాడు. యెషయా గ్రంథం 32:2, మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును, ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలె ఉండును. మనుష్య కుమారుడైన యేసు మాత్రమే వడగాలి తగలకుండా నీకు చాటుగాను, తుఫాను గాలి వానకు ఆశ్రయంగాను మనకు ఉంటాడండి. అలసట పుట్టించే ఈ లోకంలో దాహం తీర్చే నీటి కాలువలుగా ఆయన మాత్రమే ఉంటాడు. తీవ్రమైన ఎండాను శ్రమలో అలసి ఉన్న వారికి గొప్ప బండ నీడలాగా ఆయన మాత్రమే ఉంటాడు. అలసట దూరం చేయు ఆ బండ నీడ మన ప్రభువైన యేసే. అలసిన మనలను ప్రభువు సేదదీర్చువాడు. కీర్తన 23:3 నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. ఎంత అద్భుతమైన మాట! ఆయన నా ప్రాణమునకు సేదదీర్చుచున్నాడు. ఎస్, నీ ప్రాణాన్ని తీయజూచేవారు కొంతమంది ఉంటే నీ ప్రాణమునకు సేదదీర్చువాడు ఒక్కడే. ఆయనే మనము విశ్వసిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఎస్, ఆయనే మనకి ఎటువంటి అలసటలున్నా, ఎటువంటి శ్రమలున్నా, తుఫానులున్నా, అలలు లేచినను తుఫాను ఎగసినను కాపాడే దేవుడు ఆయనే. యేసు ప్రభువారు ఓడలో ఉన్నాడు.
ఓడలో ఉన్న వాళ్ళకి తుఫాను ఎదురు కాలేదా? ఎదురయ్యింది. భయంకరమైన తుఫాను ఎదురయ్యింది. అయితే ఆ తుఫానులో ఆయన ఎంత చక్కగా సేద తీరుతున్నాడంటే, ఎంత చక్కగా, ఎంత ఆ స్ట్రామ్లో ఎంత కామ్గా ఉన్నాడంటే ఆయన, మనకు అర్థం చేసుకోవచ్చు ఆయన దేనికి భయపడే వ్యక్తి కానే కాదు. వీళ్ళందరూ భయపడిపోయారు శిష్యులు. ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అన్నప్పుడు ఒక్కసారిగా ఆయన లేచి గాలిని గద్దించి షటప్ అంటే నిశ్శబ్దమై ఊరుకుండు, బీ క్వైట్ అని అన్నాడు. అంతే. షటప్, ఆయన గెటప్ అయ్యి షటప్ అన్నాడు. అంతే, అక్కడ ఉన్నటువంటి తుఫాను అణగిపోయింది. ఈరోజు ప్రభువు నమ్ముకున్నానండి కానీ నాకు అప్పులు తీరలేదు, ప్రభువుని నమ్ముకున్నానండి నాకు రోగాలు తగ్గలేదు, ప్రభు దగ్గరికి వస్తున్నానండి కానీ నాకున్న ఈ వేదనల నుంచి నేను బయటపడలేకపోతున్నాను అని నువ్వు అంటూ ఉంటే, ప్రభు దగ్గరికి వచ్చినంత మాత్రాన నీ రోగాలు అప్పటికప్పుడే పోతాయి అని కాదండి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, అప్పటికప్పుడు నీ బాధలు తీరకపోయినా ఎప్పటికైనా నీ బాధలు ఖచ్చితంగా తీరతాయి, ఖచ్చితంగా తీరతాయి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అప్పటికప్పుడే తీరిపోవాలనుకుంటారు. ఇన్స్టెంట్ ప్రార్థనలాగా, ఇన్స్టెంట్ వేలాగా మనకు అప్పటికప్పుడే జరిగిపోవాలనుకుంటుంటారు. నో, అప్పటికప్పుడే జరిగిపోవాలని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక టైం ఉంటుంది. అందుకే ఒక భక్తుడు అంటాడు, ఒక మంచి కొటేషన్ చెప్తాడు, I will not win immediately but I will win definitely అంటాడు. మంచి మాట కదా. I will not win immediately but I will win definitely. ఇప్పటికిప్పుడు నేను విజయం పొందకపోవచ్చు, కానీ ఎప్పటికైనా నేను విజయం పొందుతాను. That's because of my God. దేవుడు మనతో ఉన్నప్పుడు మనము భయపడాల్సిన అవసరమే లేదు. దేవుని యొక్క నీడ, దేవుని యొక్క ఆశ్రయం, దేవుణ్ణి ఆశ్రయంగా పెట్టుకున్న వారు దేనికి భయపడరు. కీర్తన 23:3లో నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఈరోజు నీ ప్రాణం ఒకవేళ అలసిపోయిందేమో, నీ ప్రాణము ఎటు ఏం చేయలేక, ఎవరిని ఆశ్రయించలేక, ఎవరికి చెప్పుకోలేక బాధపడుతుందేమో నాకు తెలియదు. కానీ నీ బాధను ఎరిగిన దేవుడు, నీ బాధను తీసివేయగలిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు. ప్రభువుని గట్టిగా నమ్ము, ఆయన మీద ఆధారపడు, ఆయన్ని ఆశ్రయంగా పెట్టుకో. ఎటువంటి వడగాలైనా, ఎటువంటి తుఫానుగాలైనా, ఎటువంటి ప్రళయమైనా, ఎటువంటి ఉప్పెనైనా ప్రభువు ఊది పాడేయగలడు. గుర్తుపెట్టుకో, ఉప్పెనను సైతము దేవుడు ఊది పాడేయగలడు. ప్రళయాన్ని సహితము ప్రభు పక్కకు నెట్టివేయగలడు. నిన్ను నన్ను ఆయన స్థిరపరచగలడు. బండ మీద గాలి విసిరినా, తుఫాను వచ్చినా, క్రీస్తు అనే బండ మీద నువ్వు నిలబడితే, ఆయనను ఆశ్రయంగా చేసుకుని గనుక నువ్వు ఉంటే, యెహోవాను ఆశ్రయించు వారు వర్ధిల్లుదురు. యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించు వానికి ఆయనే రక్షణ కేడముగా ఉంటాడు గనుక ఆయన నీడలో నువ్వు నేను అభివృద్ధి చెందుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.